జయ రాధేకృష్ణ. శ్రీకృష్ణుడిని చేత పట్టుకొని మురిసిపోతూ, నాట్యం చేస్తూ, భక్తి పుస్తకాలను పంచుతూ ఆనందంగా భజనలో చిందులు వేస్తున్న ఈ విదేశీయులు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
Questa terra servirà come oasi spirituale, come base per il canto, la danza e la preghiera. Ma c'è molto di più. Con dei luoghi ideali già individuati per il
ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ప్రతి ఒక్కరి చేతుల్లో ఫోన్, చిన్న పెద్ద తేడా లేదు. అందరూ దించిన తలతో స్మార్ట్ ఫోన్లను చేతిలో పట్టుకొని స్క్రీన్ స్క్రోల్ చేస్తూ, వీడియోలు, షార్ట్లు చూస్తూ అధిక సమయాన్ని గడుపుతున్నారు. లోన్లీనెస్, డిప్రెషన్, హెల్త్ ఇష్యూస్, చిరాకు, కోపం, విరక్తి అన్నిటినీ అనుభవిస్తున్నారు. అలాంటి వారికి ఈ మంత్రాన్ని వినిపిస్తున్నారు.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
ప్రశాంతమైన జీవితాన్ని, నిజమైన ఆనందాన్ని రుచి చూడడానికి అద్భుతమైన సనాతన గ్రామానికి రమ్మని పిలుస్తున్నారు. ఈ వీడియో ద్వారా ఇటలీలోని ప్రజలకు ఆధ్యాత్మిక జీవితం, సనాతన అద్భుతం, ధ్యానం, భజన, గోమాత సేవ, ఇంకా అద్భుతమైన అందమైన భక్తి మార్గంలో గడపడానికి గోలోక ఎకో విలేజ్కి రమ్మని, కొన్ని రోజులు ప్రశాంతంగా జీవించి చూడమని తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, మన పురాతన దారి అద్భుతం, ఆనందం. మీరు కూడా భక్తిలో మీ సమయాన్ని గడపండి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.